ఎస్సీ వర్గీకరణపై నివేదికను సమర్పించిన ఏకసభ్య కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజిత్ మిశ్రా. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. ఎస్సీ వర్గీకరణపై ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు నిర్ణయం తీసుకునే అధికారాన్ని సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణపై ఇచ్చిన తీర్పులో పేర్కొంది. దీంతో రాష్ట్ర ప్రభుత్వం గత 3 నెలల క్రితం ఎస్సీ వర్గీకరణ అంశంపై రాష్ట్రంలోని ఎస్సీ సామాజిక వర్గాలకు సంబంధించి వారు సమస్యలను వినేందుకు, దానిపై ఒక నివేదికను తయారు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఒక ఏకసభ్య కమిషన్ చైర్మన్ నిర్మించిన సంగతి రాష్ట్ర ప్రజలకు తెలిసిందే. ఈ ఏకసభ్య కమిషన్ చైర్మన్గా రాజీవ్ రంజిత్ మిశ్రాను రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. చైర్మన్ రాజీవ్ రంజిత్ మిశ్రా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో గత 3 నెలలుగా పర్యటించి ఎస్సీ సామాజిక వర్గాల 59 కులాల నాయకులు, సంఘాల నుండి విన్నపాలను స్వీకరించింది. విన్నపాలన్నింటినీ క్రోడీకరించి ఎస్సీ సామాజిక వర్గంలో ఆయా కులాల సామాజిక, రాజకీయ, ఆర్థిక అసమానతలపై ఒక నివేదికను తయారు చేసి మంగళవారం ఆ నివేదికను రాష్ట్ర ముఖ్య కార్యనిర్వహణ అధికారి విజయానంద్ గారికి ఏకసభ్య కమిషన్ చైర్మన్ శ్రీ రాజీవ్ రంజిత్ మిశ్రా నివేదికను అందజేశారు. సదరు నివేదికను రాష్ట్ర ప్రభుత్వం అధ్యయనం చేసి ఎస్సీ వర్గీకరణకు తగు నిర్ణయం తీసుకున్నట్లు సిఎస్ పేర్కొన్నారు.